Krishnaveni talent స్కూల్లో జరిగినటువంటి హేమంత్ మరణం, ఆయన స్లేట్తో కొట్టడమా లేకపోతే ఆల్రెడీ ఆ అబ్బాయి ఏదైనా అనారోగ్యకరంగా అలా జరిగిందా అనేది చాలామంది మనతో పాటు ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు దేవయ్య.
ఓకే, మీరు ఈ ramanthapur లోనే ఉంటారా?
ఇక్కడనే ఉంటాం.
Vivekanagar.
అవు,
Okay, Krishnaveni talent school వెనకాల కనిపిస్తున్నటువంటి స్కూలు ఎన్ని రోజుల నుంచి ఉంది ఇక్కడ?
చాలా రోజుల నుంచి ఉన్నది.
ఓకే, గతంలో ఇలాంటి ఘటనలు ఏమన్నా ఈ స్కూల్లో జరిగాయా?
జరగలేదన్న, ఏం జరగలేదు. మాకైతే ఇక్కడ ఇప్పుడు రాగా చూస్తాం, అందరూ అంటారు మరి ఇక్కడ ఏమైనా జనాలు ఉన్నారా ఏమున్నా అని వచ్చినాము.
ఓకే, అయితే జరిగింది శనివారం అంట, కాకపోతే నిన్న తెలిసినట్టుంది అందరికీ.
నిన్న అందరూ తెలిసింది, టీవీలో కూడా చెప్పారు, ఈటీవీ వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు కూడా చెప్పంగా విన్నాం.
ఓకే, UKG అబ్బాయి హేమంత్ మగపిల్లగాడు.
మగ పిల్లగాడు.
సో వాళ్ళది ఆంధ్ర అని తెలిసింది, అబ్బాయి డెడ్ బాడీని కూడా ఆంధ్రాకి తీసు
ఇక ఆంధ్ర తెలంగాణ దానికి సంబంధం లేదు, కానీ ఎక్కడికైనా స్టూడెంట్ స్టూడెంట్ ఎవరైనా మనిషే.
ఓకే, అంటే ఆంధ్రాకి వెళ్ళిపోయారంట, వెళ్ళిపోయారని తెలిసింది.
వెళ్ళిపోయారు వాళ్ళు కావచ్చు అన్న, మరి జరగలేదు జరగలేదు నిన్ననే తెలిసింది నిన్న.
సో గతంలో ఇలాంటి ఘటనలు జరగలేదు. ఓకే, సో నిన్న మీకు ఫోన్ ద్వారా తెలిసింది.
అవు, ఇక మాకైతే ఎక్కడ ఎట్లా జరిగింది ఎవరు చేసిందని ఇది జరగడైతే దారుణం.
ఓకే, సో మీకు తెలియగానే అసలు ఏమనుకున్నారు, మీకు మీకు ఏమనిపించింది?
ఇది చిన్నపిల్లలు హోంవర్క్ రాయలేదంటే ఆ విధంగా చేస్తున్నారు.
చిన్న అబ్బాయి,
మరి ఆమె చేయాలని చేసిందా మరి ఎట్లా చేసిందో కానీ అది ఆ పిల్లగాని అదృష్టం అని.
సో మీకు కూడా చిన్న బాబు ఉండే, ఏం చదువుతుంది బాబు?
ఎల్కేజీ
ఎల్కేజీ బాబు? ఎల్కేజీ. ఓకే, ఎల్కేజీ అబ్బాయి ఎంతో ఎన్ని సంవత్సరాలు? ఆరు సంవత్సరాల?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు.
అవు
ఓకే, UKG అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఉంటాయి, చిన్న అబ్బాయి.
అవు ఆరు సంవత్సరాలు.
ఓకే, సో మీకు తెలిసి స్లేట్తో కొడితే అబ్బాయికి అంటే చనిపోయే అవకాశం ఉంటుందా?
ఈ అవకాశం అంటే అది ఇట్లా పక్క మీద కొడితే చిన్న మెదడు కదా, అది అట్లా ఇట్లా స్ట్రేట్ కొడితేనే ప్లాస్టిక్ గట్టిగా ఉంటుంది కనుక అది అక్కడ దాకి ఏమైపోయిందో అది దాని గురించి జరగచ్చు.
ఆహా, ఓకే, ప్లాస్టిక్ గట్టిగా ఉంటుంది. ఓకే, సో ఆమె ఇంట్లో అంటే ఆమె పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి ఏవైతే ఆవేశాలు ఆ కోపాన్ని ఇక్కడ తీసిందంటారా అబ్బాయి పైన?
అది
అలా ఉండొచ్చా?
ఇక అది మనం చెప్పలేము అది, ఎందుకంటే మనం చూడలేము కదా.
అబ్బాయి మీద అయితే అంత కోపం ఉండదు కదా.
ఉండదు ఉండదు చిన్నపిల్లల మీద ఎంత టీ ఏ టీచర్కైనా అట్లా ఉండదు.
ఓకే ఓకే
అది ఏ విధంగా జరిగిందో అది భగవంతునికే తెలుసు, కొట్టినామెకే తెలుసు, అది మనకే తెలియదు.
ఓకే, మొత్తానికి అయితే దారుణం జరిగిపోయింది.
జరిగింది దారుణమే అది, ప్రతి ఒక్కరు ఖండించవలసింది అది.
స్కూలు ప్రస్తుతం మూతబడిందా? స్కూల్ వాళ్ళే మూసేశారంటారా?
ఏమో అది తాళం అయితే వేసి ఉంది. మేమైతే ఇక్కడ మాకు ఇక్కడ తెలియదు, మేము ఉండేది ఇక్కడ ramanthapur కేసీఆర్ జరగలేదు అనగా ఇన్లే, మేమైతే ఇన్లే.
గతంలో అయితే ఇలాంటి ఘటనలు ఇలా స్కూలు పద్ధతులు అంటే ఎలా ఉంటాయి, ఇవన్నీ ఎట్లా ఉంటాయి స్కూలు స్కూల్ కోసం?
ఇక మాకు తెలియదు అన్న, ఇది మా స్కూల్ కాదు, మాకు తెలియదు. ఇక్కడ పక్కన వెళ్తే తెలుస్తుంది.
ఓకే, స్కూల్ ఎలాంటి స్కూల్ అంటే తెలుస్తూ ఉంటుంది ఒక ఏరియాలో ఉన్నప్పుడు.
చాలామంది అయితే మంచి స్కూలు, చదువు అయితే బాగుంటుందని చెప్తారు అట్లా.
ఓకే, రైట్ అండి.
సరే, thank you.